హాయ్ అండి, ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు, క్షేమంగా ఉన్నారు అనుకుంటున్నాను. ఇంకా నేనైతే మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఏమీ లేవన్నమాట. అంటే ఏం నానబెట్టలేదండి, అందుకని చెప్పేసి పాలు ఒకటే తీసుకున్నాను. ఇంకా పొద్దున్నే అయితే బ్రౌన్ రైస్ అయితే నానబెట్టేసాను అనమాట. ఎందుకంటే తెలుసు కదా, బ్రౌన్ రైస్ తింటున్నాం కదండి, అవి ఎక్కువసేపు నానాలి కదా, అందుకని చెప్పేసి అవి నానబెట్టేశాను. ఇంకా దాంతోపాటుగా నేనైతే ఈరోజు ఇంక ఏం పప్పు కూడా ఏం నానబెట్టలేదని చెప్పింది కదా, అందుకని చెప్పేసి మినపప్పు అయితే నానబెడుతున్నాను అనమాట. ఇంకెంతో లేదనమాట, కొంచెమే ఉంది, గ్రాసరీ కూడా తెచ్చుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి టూ కప్స్ ఉన్నాయి, దాన్ని అయితే మంచిగా వాష్ చేసుకుని అప్పుడైతే నానబెట్టుకున్నాను. ఎందుకంటే పప్పు మనం పొట్టుపప్పు తీసుకుంటున్నాం కదండి, దాంట్లోకి ఎక్కువగా చెత్త అనేది ఉంటుందన్నమాట, పొట్టు అనేది. అందుకని చెప్పేసి ఫస్ట్ ఎక్కువగా కడిగి అప్పుడు నేనైతే నానబెట్టుకుంటాను మంచి వాటర్ వేసుకొని. తర్వాత ఇక్కడైతే నేను క్యాబేజీ తీసుకున్నాను అనమాట. ఈరోజు క్యాబేజీ కోడిగుడ్డేసి వండుదాం అనుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి క్యాబేజీ అయితే మంచిగా కట్ చేసుకొని దాన్ని అయితే నేను ఇంకా హాట్ వాటర్ వేసి నానబెడుతున్నాను. ఏమన్నా ఉంటే పురుగులు ఏమన్నా ఉన్నాక పోతాయి కదా, అందుకని చెప్పేసి ఉప్పు దాంట్లో కొంచెం హాట్ వాటర్ వేసి నానబెట్టేసి పక్కన పెట్టానండి. ఈ లోపల పాలు కూడా మంచిగా మరిగిపోయినాయి. నేనైతే ఇక చూసారు కదా, ఈ చిన్న గ్లాస్ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇంకా తీసుకొని కొంచెం సేపు నా వర్క్స్ ఏముంటాయి, చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, ఏం చేసుకుని వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు క్యాబేజీ కర్రీ ఉంటున్నాను కదండి, చాలామంది ఇది వండుకోరు. కాకపోతే ఏంటంటే నేను నా స్టైల్ ఎలా వండుతాను అంటే రేర్గా ఉండే వాళ్ళకి కొంచెం యూజ్ ఉంటుంది కదా అన్నట్టుగా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని దాంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆయిల్లో వేపించుకోవాలన్నమాట. ఈ లోపల ఖాళీగా ఉన్నాను కదా, ఇవి వేగడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి గిన్నెలన్నీ కూడా సర్దేసి వచ్చాను అనమాట. సర్దేసిన తర్వాత ఇక్కడైతే ఒకసారి కలిపేసుకొని చూసి టమాటాలు వేయాలి కదా, అందుకని చెప్పేసి ఈ టమాటాలు కట్ చేస్తుంది ఒకటేమో పాడైపోయిందండి. ఇంకా పక్కన పడేసి మళ్ళీ ఇంకొక మిగతా రిమైనింగ్ ఉన్నాయైతే కట్ చేసుకుని మంచిగా సన్నంగా కట్ చేసుకుని దీంట్లో అయితే యాడ్ చేసుకుంటాను ఇప్పుడు నేను. టమాటాలు అయితే వేసేసాను కదండి. వేసేసిన తర్వాత నేనైతే ఇంకా ఎగ్స్ అయితే ఉడకబెట్టలేదనమాట. అందుకని చెప్పేసి ఎగ్స్ కూడా ఉడకబెట్టాక అని చెప్పేసి పెట్టానండి. దాంట్లో కొంచెం ఉప్పు వేస్తే తొందరగా అవుతుంది. ఈ లోపల నేను ఖాళీగా ఉన్నాను కదా, టమాటాలు సాఫ్ట్ అయ్యే లోపల నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసేసాను అనమాట. ఇక్కడ చాలాసార్లు చెప్పి చూపించాను మీకు, అందరికీ తెలిసిందే కాబట్టి చూపించట్లేదు నేను. ఇప్పుడు బాగా దాంట్లో వేగిందాక అదే టమాటాలు మంచిగా సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే దీంట్లోకి అయితే సన్నగా కట్ చేసుకున్నాను క్యాబేజీ అనేది, I mean cauliflower అండి. వేసుకుని మంచిగా కట్ చేసిన దాన్ని కడిగేసుకుని 2-3 సార్లు కడిగేసుకుని అప్పుడు నేనైతే దీంట్లోకి అయితే యాడ్ చేసుకున్నానండి. అలా యాడ్ చేసిన దాంట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకున్నాను తొందరగా మగ్గడానికి కోసం అని చెప్పేసి. ఇది మగ్గిలోపు టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా గదులన్నీ కూడా మంచిగా తుడిచేస్తూ వచ్చానమాట.
చూసారు కదా, ఇది చాలా టైం పడుతుందండి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, అలా అని ఎక్కువ కాదు, ఒక్క స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇలాగ బాగా మనం కలుపుకుంటూ కొంచెం దగ్గర పడేంత వరకు మంచిగా కలుపుకుంటూ అది ఆయిల్ బయటకు వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి అయితే ధనియా జీరా పౌడర్, దాంతోపాటు కారం కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇది ముందుగా ఒక కారము ధనియా పౌడర్ వేసుకుంటాను కదండి, ఒక్క నిమిషం అలా మగ్గపెట్టిన తర్వాత నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇది కొంచెం మరుగుతున్న టైంలో నేనైతే ఎగ్స్ అయితే పీల్ చేసేసుకుని దీంట్లో యాడ్ చేశాను అనమాట. లాస్ట్లో కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. దీంట్లో కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అయితే నా దగ్గర లేదు అందుకే వేయలేదనమాట. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. కొంతమందికి నచ్చదు కాబట్టి నేను అంత ఎక్కువగా చెప్పలేకపోతున్నాను, అంతేనండి. ఇది అయిపోయిన తర్వాత నేను పక్కనే రైస్ కూడా పెట్టేసాను అనమాట. అది కూడా మంచిగా బ్రౌన్ రైస్ కదా, చాలా బాగా వచ్చింది రైస్ కూడా పొడిపొడిలాడుతూ. ఇంకా నేను అది అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కూడా ఉండిపోతాయి కదా, అవి కూడా కడిగేస్తూ వచ్చానండి. ఇంకా లంచ్ టైం అయింది కదండి, ఇంకా లంచ్ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే మునగాకుతో తింటాను అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది, డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది నేను మునగాకు తింటున్నాను ఈ మధ్యన అని చెప్పేసి. చాలా బాగుంటుందండి, నాకు కూడా బాగా అనిపిస్తుంది, మంచి ఎనర్జీ ఇస్తుంది కూడా, ఎక్కువగా యాక్టివ్గా కూడా ఉంటున్నాను. దాంతోపాటుగా ఇక్కడ చూసారు కదా, కాలీఫ్లవర్ కూడా కర్రీ వేసుకుని ఎగ్ కూడా నంచుకుని తినేసాను. అయితే మీకు దీపావళి అంటే ఆ రోజున అనమాట, ఇది మండే తీసిన బ్లాగ్ అండి. ఆ రోజు దీపావళి కదండి, అందుకని చెప్పేసి మా నైబర్స్ కూడా మాకు స్వీట్స్ అయితే ఇచ్చారనమాట. దాంతోపాటు కేక్ కూడా ఇచ్చారు. ఇంకా అదైతే తింటున్నాను అనమాట లంచ్ అయిన తర్వాత. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టము, చాలా రోజులు అయిపోయిందని తిని కూడా. ఇక్కడైతే మా హస్బెండ్కి కూడా ఇచ్చారనమాట, స్వీట్స్ ఇచ్చారు కదండి. దీపావళి రోజున అందరికీ ఏదో ఒకటి ఇస్తారు కదా స్వీట్స్, మా హస్బెండ్కి అయితే ఇలా స్వీట్స్ అయితే ఇచ్చారనమాట. అయితే మా హస్బెండ్కి అయితే స్వీట్స్ అయితే ఇచ్చారండి. మరి మీకేమి ఇచ్చారు, మీ హస్బెండ్స్కి ఏమి ఇచ్చారు? కానీ ఇది తింటమేమో కానండి, చాలా స్వీట్ అయితే ఎక్కువైపోయింది. నేనైతే ఈ మధ్యన స్వీట్స్ అన్నీ తగ్గించాను అనమాట, అసలు ఏం తినట్లేదు. కానీ తెచ్చిన కాడ నుంచి రోజు స్వీట్ తింటున్నాము, ఇంకొక 4 కేజీలు పెరిగిపోతానేమో అని భయం వేస్తుంది అనమాట, అలా అనిపిస్తుంది. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అది పక్కన పెట్టేస్తే ఇంకా మా హస్బెండ్ అయితే నా కోసం అని చెప్పేసి ఇలా స్వీట్ కార్న్ ఉడకపెట్టి దాంట్లోకి నిమ్మకాయ కూడా పిండారనమాట, చాలా టేస్టీగా ఉంది. ఇంకా డిన్నర్ అయితే ఇదే తినేసి కంప్లీట్ చేసాను అనమాట. ఇంకా నైట్ ఏం తినలేదు. అంతేనండి ఈ వీడియో. నా వీడియోస్ మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thank you.